కాంగ్రెస్ పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద ప్రజాపాలన కృతజ్ఞతా సభ శనివారం నిర్వహిస్తున్నట్లు చనగాని దయాకర్ తెలిపారు. ఈ సభ ఏర్పాట్లను టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ పరిశీలించారు. కృతజ్ఞతా సభకు విద్యార్థులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. కృతజ్ఞతా సభకు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర మంత్రులు హాజరవుతారని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే యాభై నాలుగు వేల ఉద్యోగాలు భర్తీ చేసి విద్యార్థిని విద్యార్థుల జీవితాలతో వెలుగులు నింపిందని చనగాని చెప్పారు.
మొదటగా నిరుద్యోగులకు యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఒక ఏడాదిలోనే కల్పించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ఈ ప్రజాపాలనకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ధన్యవాదాల సభగా, ఒక కృతజ్ఞత సభగా, ఒక థ్యాంక్ఫుల్ సభగా, ఒక విజయోత్సవ సభగా దీన్ని ఒకటి ఏర్పాటు చేసి ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రం నుంచి వేలాది మంది నిరుద్యోగులతోని ఈ ప్రభుత్వానికి జేజేలు పలకడానికి రేపు ఇరవై ఒకటిన సాయంత్రం ఐదు గంటలకు సభని, బహిరంగ సభను ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ బహిరంగ సభకు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సభను కూడా అందరూ జయప్రదం చేయాలని కూడా కోరుతా ఉన్నాం. మొదటగా నిరుద్యోగులకు యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఒక ఏడాదిలోనే కల్పించి నిరుద్యోగుల